వచ్చినప్పుడు వచ్చినట్టు వారేసినట్టు వారేస్తారు.
నేను నేను ఒక్కనే ఉన్నానా? తల్లిదండ్రి కడుపులా ఇద్దరం పుడితే అంత అమ్ముకుడు లాంచే కొడుకు అందరికి దానం చేసిన మా అయ్య. ఆయనకి బుద్ధి లేకుండా నీకెట్లా బుద్ధి లేదు?
కొడకా మాట అనకురా.
కోడళ్ళ ముంగడ కోడళ్ళ ముంగడ గిల్లను గీ పోరిన రాత్ర కొద్దిగా మా పిల్లలకి ఏమన్నా అనిపించదా?
శివ శివ కొడుక,
నేను ఒక్కరిని ఉంటలే, మా తమ్ముడు ఉన్నాడు,
మిమ్మల్ని అలంగా అన్నారు వాళ్ళు.
నాకు అవసరం లేదు. అది తర్వాత మాకైతేనే వస్తాయి, లేకపోతే నయ్యి. ఓ రండా నేను కొన్ని ముట్టలేదు. నా ఇంటికాడ ఉంటే అంటే కోసి కొరతకేస్తా. నేను పుట్టినాడు చెల్లె పుట్టలే, చెల్లె బొండిగా విసుకుతా, నీ బొండిగా విసుకుతా, నా ఇంటికి ఎల్లు మాట్లాడు అన్నాడు పెద్ద కొడుకు చూడు. నా సొట్టోళ్ళు ఉండాలి. ఏమంటావు ఎక్క?
చెడ్డోడే మా చెడ్డోడు చెడ్డోడే మా చెడ్డోడే
వాడు చెడ్డోడు.
మంచిది కాదా?
ఏ కాదు, చెడ్డోడు మంచిగా కాదు.
చెడ్డోడు మంచోడైతే మంచిగా ఉంటాడు.
ఏక నంబర్ మనిషిని ఇట్టిట్లు
ఏ
అబ్బో మంచిగా ఉండవు, సూపర్ మనిషి
పందిరేయాలి. నా సొట్టోళ్ళు ఉంటే
తల్లి తల్లి తల్లిదండ్రులు
సీసీ తప్పు. చాలా మంచివాడు,
నా సొట్టోళ్ళు ఉంటే గౌరీల కాడ రోకల బండి ఎగురు పెట్టుద్దు అన్న.
ఏకున్నది బాగా ఉంటుంది.
పచ్చగా పచ్చగా పచ్చగా
అవు గోసారేటోళ్ళు అప్పుడు కాలం పోయినప్పుడు మనిషికి ఒక ఎకరం ఇచ్చిండు మాయ. నీ ఎకరంలో పెట్టుకుంటేది మాయ.
ఓ పూల పెడతావు.
నీ అసలు పది మంది ఉండాలి, ఊరు పది మంది కొడుకులు
అవు
పాలు పెట్టుకుంటారా పెట్టుకోరాదు.
ఉండాలి, మంచిగా ఎర్రగా అవుతాడు.
ఎంత మోసము జరిగిపోయినా అయ్యో.
దానం చేసినందుకే పాపం వచ్చింది.
ఓరి కొడక సూర్యసేన రాజా, నీ తండ్రి చనిపోయిండటరా కొడక.
అరువు
ఆ గిట్లా అరిగడ్డి లోపల నీ తండ్రి ఉన్నాడంటే సచ్చిన తండ్రిని పొందదానం చేయమంటే నీ చేను కరమైతుందంటున్నా.
నా ఇంటికాడ ఉండదు, నా చేరికాడికి రావద్దు, నీ అసలే ఉండద్దు.
ఏ చంద్రబాబు
రండా, ఎందుకు అన్నావు? ఎందుకు ఈ రప్పటికం పెట్టావు? నేను కానదా?
కొడకా
నా పెన్నం కనదా ఎంకాయ? నా పెన్నం కనదా ఎంకాయ?
ఏ మత్తుగా ఉండదు.
ఇంతమంది పట్టుకుంటే నీ చేను పడుగు పడుగు చేసేస్తాం ఇప్పుడే.
నాశనం చేస్తారు చేను.
ఆ గదిలే.
అందుకే ఇప్పుడు పోతానని నేను మొత్తానికి అత్త అంటున్నా.
ఆ అదే నీ చేను ముఖ్యమా నీకు అయ్యే ముఖ్యమా?
ఊరు పది మంది ఉండాలి, నీ అసలు కొడుకులు పుట్టాలి అసలు.
ఎల్లు ఎల్లు అని గలివెల్ల పట్టిండు ఆ కన్న కొడుకు. కన్న కొడుకు పట్టే వరకల్లా చిన్న కొడుకు నడపోతానా అని.
కన్న తండ్రి చూడు పుట్టిన దుఃఖం పొట్ట లోపల పెట్టుకుంది కొడక. ఎంత కషాయోనివి కొడక, ఎంత కపటం తెలిసినవురా కొడక.
నీ కొడుకులే అంటున్నావు ఇక.
చిన్ననాటి నుండి కొడక పెద్ద కొడక వాని కొడక, నువ్వు పుట్టినాడు కోడి సంబరపడ్డరా.
చిన్న కొడుకు ఇంకా సూపర్ అయిందా? చిన్న కొడుకు
గావురాల కొడుకు తల్లివి తొలసూరు కొడక అంటే కొడుకు కొడక నీకు తండ్రి మీద ప్రేమ లేకపోయనా కొడక. కొడక నువ్వు పుట్టినాడు కొడక రక్తం రంగడిచ్చిన కొడక, తెల్లని సడవాలు ఏసి కొడక, నా రెక్కలు చంపుకొని నా కడుపు చంపుకొని కొడక, కొడక నీ కడుపు నేను కోలేదానన్నా. అయినా పర్వాలేదమ్మా, నా పెద్ద కొడుకు కాదంటే నా చిన్న కొడుకు లేడా? ఒక్క తల్లి గర్భం లోపల పుట్టిన కొడుకులందరూ ఒక్క తీరుకుంటారా? ఒక్క చేతి వేళ్ళు ఒక్క తీరుగా లేవు. ఒక్క కొడుకు దూరం కొడితే ఇంకో కొడుకన్నా దగ్గర తీయకపోతాడనుకున్నదే అమ్మా. తల్లంటే ప్రేమ గల్లోడు, తండ్రి అంటే ఆత్మగల్లోడు. నా కొడుకు చిన్న కొడుకు చంద్రసేన మహారాజు దగ్గర పోయి కాళ్ళు మొక్కినా పర్వాలేదు, నా చిన్న కొడుకు చేను లోపల బొందదానం చేసుకుంటున్నా అని ఇక బిడ్డను చేతబట్టినారా దైవా ఓ రామా. ఇక చిన్న కొడుకు మాలగైతే దేవా దైవా ఓ రామా. ఇక కనతల్లి బయలు వెళ్ళినారా దైవా ఓ రామా. ఇక ఏడేడు మేడలెక్కినారా దైవా ఓ రామా. ఈ ఏడేడు మేడల ఏ మేడలున్నావురా కొడుకు నా కొడగా చంద్రసేన. ఇక రౌరోరి కన్న కొడకలేదు దైవమా ఓ రామా. ఇక అయ్య కొడకరా కొడక దయగల్ల కొడకరా కొడక కొడక దయగల్ల కొడకరా కొడక సేవగల్ల కొడకరా కొడక కొడక ఏమంటే కొడకరో కొడక నేను చెప్పవాలరా కొడక
అమ్మా
కొడక చంద్రసేన రాజా కొడక నీ దగ్గర
చెల్ల పుట్టినమైన సంబరమైన గడియలో నవ్వుకుంటూ వచ్చిందని ఇలా ఎందుకు ఏడుచుకుంటూ వస్తున్నా? నా ఇంటికి ఎందుకు వచ్చిన నాకు తల్లి?
కొడక కొడక కొడుకు ఎందుకు బాధపడుతున్నావంటే కొడక నేనేమంట చెప్పాలరా, నేనగన్నా నీ తండ్రి కొడుకు, నేనగన్న తండ్రి మనకు లేడు నాన్న.
శివ శివ,
తండ్రి ప్రాణం పోయింది కొడుకు, తండ్రి జీవనం పోయింది నానా.
అయ్యయ్యో
పట్నం మీద ప్రజలందరూ వచ్చిండ్రు కొడుక, నీ అన్నగారి దగ్గరికి వెళ్ళిపోయాను. నీ అన్నగారు కషాయోడై కాలెత్తి తన్నిండు. పెద్ద కొడుకు లేకుంటే నువ్వు ఒక్కడే కొడుకున్నాడా అని నీ దగ్గరికి వచ్చిన కొడకా, నీ తోడ చెల్లె ఆడారికి ఒక్కసారి మంది మొగాలు చూస్తున్నా అని కొడక, రాకిళ్ళ పునవు నాడు నీ చేతుకు రాకి కట్టే చెల్లె కదా కొడక.
చెల్లెని చేతుల పట్టుకొని నీ తండ్రిని ఘనంగా పొందదానాలు చేసుకుందాం, నీ చేను లోపల చేసుకుందాం రారా.
అమ్మా నువ్వు ఏడువకే. వవ్వలారా ఒక్క తల్లి కడుపులో నలుగురు ఉంటారు, నలుగురు నాలుగు రకాలుగా ఉంటారు. మరి నాయన నలుగురు కొడుకులలో ఒక కొడుకు ఎడ్డోడు పుడితే ఎడ్డి కొడుకు తల్లి వారేసుకుంటుందా? కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ. తల్లి గురువు తండ్రి గురువు విద్య చెప్పిన వాడు పెద్ద గురువు అన్నారు. మాతృ దేవోభవ, పితృ దేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నారు. అమ్మా నువ్వు ఎలా ఎన్నడి ఏడువందా అని కొడక, తండ్రి ప్రాణం పోయింది కొడక, చెల్లెను చేతబట్టు కొడక, నీ తోడ పుట్టింది నీ కూడా పెరిగింది చెల్లె ఒక్కదిరా కొడక, నువ్వు నా చేతిలో పెట్టున్నావు.
కొడకా
చెల్లెను ఆదుకుంటా పెంచుతా పెద్ద చేస్తా ఒక అయ్యో చేతిలో పెడతా. అన్నగాడు కాదంటే ఏంది, నేను పెంచుతా. అమ్మా నువ్వు అసలే బాధపడకే.
కొడకా కొడకా పెద్ద కొడుకు కాదన్న చిన్న కొడుకు అన్న దగ్గర తీస్తాను కొడకా, నీ వాంచను రా.
ఎందుకు ఏడుతున్నావు తల్లి? ఒక్క మాట చెప్తున్నా,
కొడకా ఏంటిదిరా?
ఇప్పుడు మనకు బొంద దహనం ఉన్నది అంటున్నావు,
అవునరా, మన యందు కాట్నదానం లేదు కొడక, బొందదానం ఉన్నది కొడక.
మరి ఎవరి షేర్లో పెట్టడు నాయను?
నీ చేను లోపలనేరా.
నా షేర్లో పెట్టచ్చునా? నేను తలగొర్రాయి పెట్టచ్చునా?
వాడు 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 ఎగిరే ఇవాళ వాడు పెట్టాలి, వాడు వాడు వద్ద శేఖర
నేను పెడతా. తల్లికి తలగొర్రాయి పెడతా, తండ్రికి తలగొర్రాయి పెడతా.
పెట్టుకో.
కడుపులో పుట్టిన కన్న కొడుకును నన్ను అల్లారు ముద్ద కంటికి రెపోలను ఆదుకున్నది. పచ్చటి చేను మీద రైతుకి ఎన్ని ఆశలు ఉంటాయి, కొడుకుల బిడ్డల మీద తల్లిదండ్రికి ఎన్ని ఆశలు ఉంటాయి.
అమ్మా
నా అన్నగాడు పంచుకున్నాడు, నేను ఎకరా ఏడు ఎకరాలు పంచుకున్నా, ఏడు ఎకరాలు పంచుకున్నా. తండ్రి అయితే ఎవరు తలగొర్రాయి పడతారు?
పట్టణంలో పెద్దలు పట్టాలి.
పెద్దోడు పట్టాలా? మంచిగా మాట్లాడు.
వారు ఎవరు ఇంకా ఏక నంబర్
పెద్దోడు పట్టాలి, పెద్దోడు కాదన్నాడట. కొడుకా నువ్వు తండ్రికి తలగొర్రాయి పట్టరా అని చెప్పి మా పెడుతుంది. నేను పెట్టచ్చునా? లోకం ఏమంటారు?
పట్టాలనే వాడు పట్టకపోతే నువ్వు కొడుకు వాళ్ళ వాడు పుట్టలేదా? వాడు పట్టాలి పొలగాడు
ఆరాల్సినదా పాల్సినదా?
వాళ్ళే పెట్టాలి.
అమ్మా తండ్రికి నలుగురు ఉంటాను, పది మంది ఉంటాను. పెద్ద కొడుకు తండ్రి వచ్చిన తలగొర్రాయి పెడతా, చిన్న కొడుకు తల్లి వచ్చిన తలగొర్రాయి పెడతా. అమ్మా ఇప్పుడు నువ్వు చావు,
శివా కొడకా,
నీకు నేను తలగొర్రాయి పెడతా. నా భూమిలో నేను కాట్ల దహనం చేసుకుంటా, నేను బొంద దహనం చేసుకుంటా. మా వాడు పత్తి పెట్టిండు, ఓ వాడు పెన్నంకాలు మొక్కి ఐదు ముంగడ తొలుసులు, ఐదు తొలుసులు పెన్నంకాలు మొక్కి వాడు పత్తి గుడ్డలు పెడితే, పత్తి చేను పెడితే ఓ ఇత్తులు పెడుతూ ఉంటే గుడ్డ లేకుండా మొలిచింది.
మరి ఇయ్యలేట్లయింది.
పెళ్ళాల కాలు మొక్కిన మంచిగా మొక్కుతాను.
నీదేం పెట్టినవరా?
అవునా ముంగడి నా ఎట్లా పోతే వెనక నాలుగు కట్టిన పోతే నా పెళ్ళం కాలు మొక్కి తడిబట్ట తాను చేసి నా పెళ్ళం కాలు మొక్కి నేను పల్లి చేను పెట్టినా, గుత్తుల గుత్తులు కాసింది. నాది కొద్దిగా రోడ్డుకున్నది. మా ఏరియాలో నేను బొందదానం చేస్తే రేపు ప్లాట్లు పెడితే బొందల గడ్డాన్ని పడనుకుంటాడా?
అబ్బా నిజమేరా తమ్మి, అదైతే మా వాస్తవమేరా.
నా తల్లిని నేను బొందదానం చేస్తే సావుకు వచ్చిన పల్లి అంటే పది మందికి ఇట్టా ఉంటారు, పీకుతారు, కోతులు బుక్కినట్టు బుక్తారు ఈ ఊరు.
అరే ఒక్క
నా పరిచయం ఉంటుందా?
ఊరే ఉంటుందా?
తమ్ముడారే కొమరెల్లి కాడ ఒక్క గుంట కావాలంటే ఒక్క గుంట కావాలంటే ముప్పై లక్షలు ఉంది.
ముప్పై లక్షలు కాదు, మన పది ఎకరాలు అన్ని రాదు.
రాదు రాదు.
అట్లా పది ఎకరాలు అమ్మినా రాదు.
ఆ గోరిని చూసిరంటే అత్తరని మళ్ళీ చేను
ఆ గోలె బొందల గడ్డను కూడా నత్తారా?
ఎవరు ఎవరు
వాళ్ళకి అంటారు, వాళ్ళకి అట్లా అంటారు.
చచ్చిపోతే మీ కొడుకులు ఎట్లా డెవలప్
మేము వచ్చినాడా?
ఏ మేము తాము మళ్ళా మేము చస్తాం.
అలా గుంజేస్తారు, డ్రామా చేస్తారు వాళ్ళు.
మేము వచ్చినాడా?
నీ కడుపులో పుట్టినోడు ఎట్లా ఆలోచించాలా?
ఇప్పుడు కేసీఆర్ చేసిండు, ఏం చేసిండు?
మశాన వాడు మశాన వాడు మశాన వాడు
ఆ శ్మశాన వాటికి కళ్ళు ఎత్తున్నాను.
ఇక అప్పుడు
నన్ను
లాస్ట్ ఆడికానా ఇక?
చేస్తారు.
ఎత్తుకుంటానికి మంది ఉండరు.
ఇక లాస్ట్ ఆడికానా?
వైకుంఠ వైకుంఠ రథంలో కొంచెం అవుతారు.
లాస్ట్ ఆడికానా వీళ్ళంతా? వీళ్ళంతా వాళ్ళు ఆడికానా ఇక?
అందరు అడిగి అందరు అడిగి రాస్తుంది.
ఇంత సంపాదించిన ఆస్తంతా ఆడికానా ఇక?
ఎవరు మాయ?
నువ్వు ఎగ సంపాదించింది ఆడికానా ఇక?
ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. మా తాత మా అమ్మ పుట్టాడు కట్టబడి ఏడు వేలు ఎకరాలు సంపాదిస్తే ఊరందరికి దానం చేసిండు. కొడుకులు ఉన్నారు తెలియదా? రాజ కొడుకు తెలియదా?
ఏడు వేలు చేస్తే ఏడు చేసిండు మా అయ్య.
ఏడు ఎకరాలు మనిషికి ఏడు ఎకరాలు, మనిషికి ఆరు ఎకరాలు పంపి పంచించాడు మా అయ్య.
ఇక ఆయన ఆయన దానం చేస్తే ఒక సీత ఉండు.
ఆయన దానం చేస్తే అయిపోవు కదా.
ఏం లేకుండా
మీకు అందరికి వంచంగా పెద్దవా, నీకు ఇద్దరు కొడుకులు అయితే నీ ఇద్దరు కొడుకులకు షేరు రెండు ఎకరాలు మంచి షేరు ఎకరం మంచి ఇచ్చిండు. నీ కొడుకుల జాగ్రత్త పెట్టుర్రి, మా అయ్యను కొంచెం
సరే
పెట్టుర్రి.
పెడతాం.
ఇస్తారు.
ఓ సారి చెప్పమంటే దుడ్డెవరు నాదారేటట్టున్నావు నువ్వు. కానీ
ఎవరైనా పెట్టారు.
మరి సీతలగడ్డ
అవు బాగా సారి చెప్తున్నావు,
అయ్యపోతే ముఖమా కానీ
మీ అసలు
సారు బాగానే చెప్తున్నావు. కానీ మాయ దాన మాయ దానం చేసింది ఎకరం ఉన్నది అందులో పెట్టింది మాయను.
వాడు ఆడుతాడు, దానం చేసిన ఆడుతాడు వాడు.
అప్పుడు నాకు ఇద్దరు కొడుకులు రెండు వాళ్ళు రెండు ఎకరాలు రెండు ఎకరాలు ముందు లైన్ పట్టిగా నీ కొడుకు దేశం పోతే దుబాయ్ పోతే నాకు ఇద్దరు కొడుకు రెండు పాలు కావాలి, రెండు ఎకరాలు కావాలి ముంగడ లైన్ పట్టలేను.
లాస్ట్ అదే భూమి కదా.
మీ అయ్య మీ అయ్య వయసు మేము తెచ్చుకున్నాము.
ఇచ్చిన భూమి ఇచ్చిన భూమి బయటకు ఇచ్చిన భూమే కదా.
మరి లేకపోతే ఏంది?
మీకన్నా బెటర్.
అది మొదలు నాకు వచ్చే చెల్లి మాత్రం కావట్లేదు.
అవు మా అయ్య ఆరాల్సిన అయితే పాల్సిన శర ఆరు ఎకరాలు వంచించాడు. చిన్నోడని చెప్పి నాకు ఒక ఎకరం ఎక్కువ వచ్చింది జట్ట పాలు కింద.
గుంట గుంట ఎకరానికి పోతున్నా అవరా తమ్ముడా, శరీరమైన గుంటనన్ను ఇయ్యరా నీకు,
ఇదే
అవు
నీకింత నీకు గుంటనా?
బయటకు ఇచ్చినాడుగా ఎకరం పెట్టుకోరు ఇంకేది. బయటకు ఇచ్చినాగా ఎకరం ఆ బయట పెట్టుకోరు ఇంకేది.
ఎవరు నీ దానిలో పెట్టుకో, నీ దానిలో పెట్టుకుంటున్నా.
మీరు బయటకు ఇచ్చినా బయటకు ఇచ్చలేదా? పదమూడు ఎకరాల లాక్ నువ్వు పదమూడు ఎకరాలు ఇచ్చినా ఎకరం ఇచ్చినా బయటకు.
ఇది ఎవరి పిండం, ఇది ఎవరి గడ్డ అమ్మ? ఏ ఎవరి పిండం, ఇది ఎవరి గడ్డ అమ్మ?
కొడకా.
అమ్మ ఎదిగిన కొడుకులు ఇద్దరు కొడుకులున్నా, ఎదిగిన కోడలు ఉన్నారు. సిగ్గు శరవు లేక ముసలి తనం లోపల ఆడబిడ్డని గంట సిగ్గు లేదు చిన్నాలు రండా.
శివ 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 కొడకా,
నేను గనున్నా పెద్దలున్న తొట్టె గట్టను జోగాల వాడనున్నా.
లంజ కొడుకులు
ఇవాళ లోకమందరూ చూడంగా ముసలి తనం లోపల ఎవరిని సారం చేసి బిడ్డని కన్నవే.
కొడుకుల ముఖం గాల.
శివ శివ కొడకా,
నన్ను సారం చేసిందా, పెద్దని సారం చేసిందా, మీ అందరినీ సారం చేసి ఓ సారం చేసి కన్నది.
కన్న తల్లి కొడుకు.
చెల్లంటేనే నాకు మంట, చెల్లంటేనే షేడు బీరకాయ. ఏ ఎవరి చెల్లె చెల్లె ఉన్నది, అయ్యో ఎవరి తండ్రి తండ్రి ఉన్నాడు, ఏ ఎవరి తల్లి తల్లి ఉన్నది, ఎవరి తల్లి తండ్రికి నేను కట్నం దహనం తల్లిని ముట్టుకునే నాకు ముట్టుడు, నేను ముట్టుడు కానా?
తండ్రికి ముట్టుడు ఉంటే కొడుకు ముట్టుడు ఉండదా?
ముసలోళ్ళకే ముట్టుడు, ఐశ్వర్యకి ఒకటికి లేదు ముట్టుడు.
అంతే అంతే అంతే.
నడు వెళ్ళవే వెళ్ళు.
కానీ మనం ఉండాలిరా నెంబర్ ఎక్కువ.
నంబరే కొడుకులు పుట్టినా కూడా
నెంబర్ ఎక్కువ పోయాలం ఉన్నది అయిపోతే
అసలు
మనదిరో కోరెల్లి మనదిరా.
నా బల బలి.
ఇంకా
కొడుకుల ముఖం కాల.
కొడుకుల ముఖం కాలనా?
అందుకనే దుఃఖం వచ్చింది.
నా ముఖం కాలితే నీకేమవుతుంది చెప్పు? నా ముఖం కాలితే నీకేమవుతుంది?
వస్తుంది.
నీకు రెండు వేల పింఛను వస్తున్నాయి, నువ్వు భూమి మీద.